Hey, hi, hello friends, welcome back to Praveen Kuwait Vlogs. So ఇది మేము ఉన్న ఏరియా కబత్, చూస్తున్నారు కదా ఇక్కడ ఎంత బాగున్నదో. సో నేను ఎందుకు వీడియో తీస్తున్నాను అన్నది మీరు వీడియో పూర్తి చూడండి, మీకు అర్థమవుతుంది, ఓకేనా? ఇప్పుడు ఇది నేను ఉన్న ఏరియా, జస్ట్ 1 అవర్ వరకు నేను ఉన్న ఏరియా. ఇప్పుడు ఇక్కడ నుండి నేను వెళ్ళిపోతున్నాను. సో 7 ఇయర్స్ నా ఇక్కడ లైఫ్ ఇదే కబ్ద్ ఏరియాలో, కువైట్లో 7 ఇయర్స్ ఇక్కడనే ఉన్నా నేను. ఇప్పుడు ఈ ప్లేస్ని వదిలిపెట్టి పోవాలంటే చాలా బాధగా ఉంది. ఎందుకో నా ఇంటిని వదిలిపెట్టిన ఫీలింగ్ వస్తుంది నాకు. మళ్ళీ ఇక్కడికి నేను అస్సలకి రాను ఇక, ఎందుకంటే ఇక్కడికి రావడానికి మాకేం పని లేదు ఇక్కడికి. ఇక మేము ఇక్కడికి రావాల్సిన అవసరం కూడా లేదు. సో ఇది మా కపిల్ వాళ్ళ కారు. సో ఇక మేము వెళ్తున్నాం కదా, ఇప్పుడు తీసుకురావడానికి వచ్చిండు. మాఫీ జదీద్. ఇగో మా ఫ్రెండ్ ఈ పక్క జాకూరే. సో ఇప్పుడు మేము వదిలేసి వెళ్ళిపోతున్నాం. भाई, हम जा रहे हैं अभी।
जा रहे हैं?
1 घंटा रहेगा।
आज अलविदा है।
हाँ, अलविदा है। सो इसलिए बता रहा हूँ, ये जाखूर में इधर आजू बाजू में सब रहते थे हम लोग, अभी चले जा रहे हैं बोल के।
अच्छा लगता था यार, आप लोग इधर मिल के रहते थे हम सब।
क्या करेंगे, जाना पड़ता है।
चलो, मजबूरी।
मेरे को भी वो ऐसे दुख लग रहा है, क्या घर, मेरा खुद का घर छोड़ के चला जा रहा हूँ इधर से।
इधर बहुत अच्छा
7 साल, 7 साल इसमें था।
7 साल इधर, इधर।
हाँ, इधर इसमें रोया था, इसमें सब कुछ। अभी इस छोड़ के चले जाना पड़ रहा है, इसलिए वीडियो निकाल रहा हूँ। अच्छा सा वीडियो निकाल के अभी डाल देगा तो कभी भी इधर नहीं आएगा मैं।
हाँ।
ज़िंदगी में भी किधर नहीं, इधर नहीं आएगा। बस फरवानिया हम लोग का ज़िंदगी। उधर चले आए तो फिर इंडिया इधर कभी भी बस सोचता रहेंगे, इसलिए वीडियो निकालेगा ना, कभी सोचेगा अरे मामा रूम था ये बोल के।
सही बात।
ये कब्ज एरिया में कितना दिन यूट्यूब रहेगा उतना दिन ये वीडियो उसमें रहेगा।
याददाश्त रहेगा।
याददाश्त रहेगा। ఇది సో ఇది ఫ్రీ. అక్కడ ఒక మనిషి వస్తున్నాడు, ఆయన కూడా మా ఫ్రెండే. ఇక్కడ మొత్తం ఈ ఏరియాలో మేము చాలా మంచిగా అనిపించేది మాకు, కానీ ఏదో మిస్ అయిపోతున్నాం ఈ ఏరియా. ఇవి మా బాటిల్స్ పెట్టుకునే ఏరియా అన్నట్టు. కరోనా వచ్చిన తర్వాత మేము ఎక్కువ ఇక్కడికి వచ్చేసినాం అన్నట్టు, ఎందుకంటే సిటీలో క్లోజ్ చేసేసారు స్టోరు. సో అక్కడ వర్క్ చేయరాదు కదా కరోనా టైంలో, మేము ఇక్కడే తీసుకొచ్చి చేస్తాము. ఎందుకంటే మరీ పెద్ద కంపెనీ ఏం కాదు, చిన్న కంపెనీ అది. సో ఈ స్టోర్లో మా బాటిల్స్ అన్నీ ఉండేవి ఇక్కడ. ఇప్పుడు ఇవన్నీ వదిలేసి వెళ్ళిపోతున్నాం మేము, ఎందుకంటే అక్కడ పెట్టుకోవడానికి వీలు లేదు. అక్కడ కూడా పెద్ద, అంటే చాలా పెద్ద మగ్జన్ కావాలి, మగ్జన్ అంటే పెద్ద స్టోర్ కావాలి. సో ఇప్పుడు ఆల్మోస్ట్ మేము మూడు ఐచర్ల లోడ్ తీసుకుపోయినాం, కానీ ఇంకా ప్లేస్ మాకు అక్కడ లేదు. సో ఇక్కడ ఏం చేస్తాం, ఇవి వద్దనుకున్నారు ఇక్కడ, ఇక్కడనే వదిలేసి వెళ్ళిపోతున్నాము. మా కపిల్కి చెప్పినాం తీసుకోమంటే వద్దంటుండు, ఏం కాదు వదిలేసి వెళ్ళిపోదాము, తర్వాత చూసుకుందాం అంటుండు. సో ఇవన్నీ వదిలేస్తున్నాం ఇక్కడనే, ఓ చైర్లు ఇవన్నీ ఇక మాకు అవసరం లేదు, ఆ టీవీ ఇవన్నీ. ఇది హాస్పిటల్ మెషిన్ ఇది. మా కిచెన్ ఇది, గ్యాస్ స్టవ్. ఇవి గ్యాస్ స్టవ్ తీసుకెళ్తే తీసుకెళ్తాము, ఇది ఒక ఫ్రిడ్జ్ తీసుకెళ్తాము. ఇవన్నీ చదిరేసినాము, ఇక అన్నీ చదిరి పెట్టేసినాము. ఇది మా రూము, మా సాగర్. ఇక అన్నీ ఆల్మోస్ట్ ఇది మా బెడ్ ఇక్కడనే వదిలేసి వెళ్ళిపోతున్నాం. బెడ్ కూడా. వాళ్ళు వచ్చిర్రు అందరు, వాళ్ళు అక్కడ బయట కూర్చున్నారు. మరి ఇది
ఇది మళ్ళా గిట్లనే అవుతుంది.
ఇవన్నీ వదిలేసి వెళ్ళిపోతున్నాం ఇక్కడ. ఆ కాసిం, కాసిం బ్యాట్ మత్ బోలేనా, ఈ బ్యాట్ ఇది కాసిం దేఖో. ఇవన్నీ ఇక్కడ వదిలేసి వెళ్ళిపోతున్నాము, మళ్ళీ ఇక రాము ఇక్కడికి. ఇది గల్ఫ్ జిందగీ అంటారు. ఇక్కడికి వెళ్ళి అటు, అక్కడికి వెళ్ళి ఇండియాకు వెళ్ళిపోవాలి తప్పదు. ఏం చేద్దాం, మన చేతిలో ఏం లేదు కదా, వాళ్ళు ఎక్కడ తీసుకెళ్తే అక్కడికి వెళ్ళిపోవాలి. ఇప్పుడు మేమేమో, నేను సాగరుని కాసిం ఈ కార్లో వెళ్తాము. హాఫ్ లారీలే అంటే మన ఐచర్ హాఫ్ లారీలేమో సామాన్లు మొత్తం ఆల్రెడీ ఆల్మోస్ట్ ఒకసారి పంపించేసినాము, ఆల్రెడీ ఒకటి పంపించేసినాం. ఇంకోటి మా సామాన్లు ఉన్నాయి. అవి ఇక
वहाँ बढ़िया था ना, वहाँ मार्केट भी था। अपनी मर्जी से थोड़ा घूम लो फिर लो, दो दो
ఇక అది మేము వెళ్ళిపోతుంటే చాలా బాధగా ఉంది. ఇంకా మా ఫ్రెండ్స్ అంటే ఇక ఇక్కడ మా ఏజ్ కాదు కానీ మా ఫ్రెండ్స్ ఇక్కడ అందరు టైం పాస్కి అన్నట్టు బయట కూర్చుండి ఇక్కడ గద్దెల మీద ఆడ కూర్చుని ముచ్చట్లు పెడుతాం మేము అందరం కలిసి. ఇప్పుడు చాలా బాధగా అనిపిస్తుంది వెళ్ళిపోతున్నందుకు. ఇక్కడ నాకు ఎంత మంచిగా అనిపించేది అంటే నాకు సేమ్ మన ఇంటి దగ్గర విలేజ్లో ఉన్నట్టు ఉంటుంది ఇక్కడ ఏరియా మొత్తం. ఎందుకంటే ఇది విలేజ్ టైప్ అన్నట్టు, ఇది కబ్ద్ ఏరియా అని లైక్ సేమ్ సేమ్ విలేజ్ లాగా ఉంటుంది. ఎక్కువ ఏమి ఇక్కడ పెద్ద పెద్ద షాపింగ్ మాల్ ఏమి ఉండవు, చిన్న చిన్న దుకాణాలు కొనుక్కోవాలి మనం. సో ఇది ఇక నేను ఫర్వానీలోకి పోయినాకనే వీడియోలు చేస్తా. ఇది లాస్ట్ వీడియో ఇక్కడ. మళ్ళీ కలుద్దాం ఫర్వానీలో, ఓకేనా? సో బాయ్ అందరికీ. నా ఛానల్ గిట్ల నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సపోర్ట్ చేయండి, ఓకేనా? బాయ్.